భద్రాద్రి మీదుగా కొత్త రైలు మార్గం మల్కాన్గిరి, భద్రాచలం, పాండురంగాపురం మధ్య ఏర్పాటు. 4,109 కోట్లతో 200 కిలోమీటర్ల పొడవున నిర్మాణం. 24,652 కోట్లతో 8 కొత్త రైలు మార్గాలకు కేంద్రం ఆమోదం. కేంద్ర మంత్రివర్గం 8 కొత్త railway నిర్మాణానికి అయితే ఆమోద ముద్ర వేసింది. ముఖ్యంగా చూసుకుంటే మొత్తం 24,000 దాదాపు 25,000 కోట్ల వ్యయంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, telangana, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో వీటిని ఏర్పాటు చేయనున్నారు. అందులో భాగంగా ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు కూడా దాదాపు 4,000 కోట్లతో 200 కిలోమీటర్ల పొడవైన కొత్త రైలు మార్గాన్ని అయితే నిర్మించాలనుకున్నారు. ఇది సాకారం అయ్యాక ఆంధ్రప్రదేశ్, telangana నుంచి తూర్పు, ఈశాన్య రాష్ట్రాలకు railway అనుసంధానం పెరుగుతుందన్నమాట. మహానది కోల్డ్ ఫీల్డ్ నుంచి మధ్య దక్షిణ భారతంలోని విద్యుత్ ప్లాంట్లు కూడా బొగ్గు సరఫరా సులభతరం అయితే అవుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు సామాజిక అభివృద్ధికి అయితే ఈ మార్గం దోహదం చేస్తుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీర ప్రాంతానికి వెళ్ళడానికి కొత్త మార్గం అందుబాటులోకి అయితే వస్తుంది. దక్షిణ ఒడిశా బస్తర్ ప్రాంతం నుంచి అదేవిధంగా దక్షిణాదికి 124 కిలోమీటర్ల దూరం తగ్గుతుందన్నమాట. ఈ రైలు మార్గం నిర్మాణానికి దాదాపు 1,700 హెక్టార్ల భూమి సేకరించాల్సి అయితే ఉంది. భద్రాద్రి పుణ్యక్షేత్రానికి దేశంలోని వివిధ ప్రాంతాలకు రైలు అనుసంధానం ఏర్పడుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన 8 ప్రాజెక్టుల ద్వారా 7 రాష్ట్రాల్లో 900 కిలోమీటర్ల కొత్త రైళ్లు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. మొత్తంగా 64 కొత్త railway స్టేషన్లు అయితే నిర్మిస్తారు. 510 గ్రామాలు, 14 జిల్లాల మీదుగా సాగే ఈ రైళ్లు కారణంగా 2 కోట్ల మందికి railway అనుసంధానం ఏర్పడుతుంది. ఏటా 140 మిలియన్ల టన్నుల సరఫరాలను కూడా సరుకులను కూడా అదనంగా రవాణా అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.